గంభీరంగా మాట్లాడే వ్యక్తుల్ని మీరు ఎప్పుడైనా గమనించండి, వెనకాల హాస్యం ఉంటుంది ఇంట్లో. లేదు బయటికి హాస్యం ప్రదర్శిస్తున్నారంటే వెనకాల ఒక ఆవేదన ఉంటుందండి వాళ్ళకి. హాస్యరసం గురించి మనకు చాలామందికి తెలియని విషయం ఏంటంటే అనేక రసాల సమ్మేళనం హాస్యరసం అండి. హాస్యరసం ప్రత్యేకంగా ఉండదండి. అందుకే ఒక చలోక్తి విసిరినప్పుడు ఎప్పుడైనా మీరు లోపల ఏముందో పదార్థం దాని పరమార్థం గమనించండి, వెనకాల ఒక పెద్ద ఆవేదన ఉంటుందండి, ఆవేదన ఉంటుంది. ఆ ఆవేదనలో నీ తట్టుకోవడానికి ఈ చలోక్తి విసురుతాడు. అప్పుడు అతనికి దాని నుంచి బయటపడినట్టుగా అనిపిస్తుంది ఒక్కసారి. అది మనం ఎందుకు ఈ చలోక్తిని ఒక ఆయుధంగా తీసుకోకూడదు, అవధానానికి కానీ ప్రవచనానికి కానీ దేనికైనా సరే అని నాకు అనిపించి అప్పటి నుంచి ఓహో చలోక్తి అయితే ఎదుటి వాళ్ళు కొంచెం చురకేసినట్టు గాయపడినా కూడా తర్వాత జోక్ అన్నారు గురువు గారు, మనం ఇంత తీవ్రంగా ఎందుకు తీసుకోవాలి దీన్ని అనుకుంటారు కదా ఖచ్చితంగా. అలాంటిది అనిపించి నేను ఆ మార్గంలోకి వెళ్ళాను. వజ్రాధిప కఠోరాణి మృదువుని కుసుమాదపి లోకోత్తరాణాం చేతాంసి కోహి విజ్ఞాతుమర్హసి అంటాడు భవభూతి ఉత్తరరామ చరిత్రలు. మహానుభావుల చరిత్రలు పద్ధతులు ఎలా ఉంటాయంటే ఒక్కోసారి వజ్రకఠినంగా ఉంటుంది వాళ్ళ మాట, వాళ్ళ మనస్సు పువ్వులా మెత్తగా ఉంటుంది, ఎవడు చెప్పగలడు వాళ్ళ గురించి అన్నాడు. అంచేత ఈ చలోక్తి వెనకాల ఈ కాఠిన్యం ఉండడంలో కారణం అంటే సమాజంలో మార్పు ఎందుకు రావడం లేదనే ఒక ఆవేదన ఉంది. అందుకని అవసరమైతే సూటిగానే ప్రయోగిస్తాం, దాన్ని మళ్ళీ కాస్త వాళ్ళు తేరుకునేలాగా చలోక్తితో దాన్ని కమ్ముతాం. నన్ను కూడా నేను కమ్ముకోవాలి కదా, అంత కఠినంగా మాట్లాడిన తర్వాత అంటే తేరుకోవాలంటే కష్టం, గుండెపోటు వస్తుంది.